హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. నేను చిన్న షాపింగ్ చేశాను. ఏదో డైలీ వేర్ శారీస్ లేవని daily wear saris, matching blouses. ఇగో ఇదొక బ్లౌజు, ఇది శారీ. ఓ సారీ సారీ ఈ శారీ, ఒక శారీ. ఇదిగో ఇదొక శారీ తీసుకున్నాను. ఇదొక శారీ, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ఇదొక శారీ, ఇదేమో చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చింది. ఆ త్రీ శారీస్ తీసుకున్నానండి. ఇంకా బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను మ్యాచింగ్. ఇదిగో ఇదొక బ్లౌజ్ పీస్, రెడ్ కలర్, అన్నిటికీ మ్యాచ్ అయ్యేది కదండి. ఇదొక బ్లౌజ్ పీసు. ఇదిగో ఈ కలర్ కట్ వర్క్ వచ్చింది. ఇది చూడండి, సరిగా చూడండి, ఇది కట్ వర్క్ వచ్చింది. ఇదొక పీస్. ఇదిగో ఆరెంజ్ కలర్, మీకు ఎలా కనిపిస్తుందో కానీ ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇదొక బ్లౌజ్ పీస్. ఇది ఫుల్ వర్క్ వచ్చిందండి, సూపర్ ఉంది ఇది బ్లౌజు. మీకు ఏ బ్లౌజ్ పీస్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఒక బ్లౌజ్ పీస్. ఇక్కడ చూడండి, ఇదొక బ్లౌజ్ పీస్. ఇది డార్క్ గ్రీన్ వచ్చింది. ఇదొకటి. ఇదిగో చూడండి, ఇదొక పీస్. ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది, మిర్రర్ వచ్చింది, ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చింది. చాలా బాగుంది work, machine work, embroidery work. Work మాత్రం నీట్గా వచ్చింది. ఇదొకటి, ఇదొక పీస్.
అంతేనండి. ఇందులో ఏది బాగుందో చెప్పండి నాకు. ఓకేనండి, బాయ్.